కూటమికి ప్రచారం చేస్తారా అంటే నేనైతే వంద శాతం చెప్తా ఉన్నా, chiranjeevi గారు కానివ్వండి, chiranjeevi గారి ఫ్యామిలీలో ఎవరు అవనివ్వండి, మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు కూడా కూటమికి వచ్చి వాళ్ళు ప్రచారం చేస్తారని నేనైతే అనుకోవట్లా. ఎందుకంటే వాళ్ళు పూర్తిగా సినిమాలో నిమగ్నమై ఉన్నారు.
ఓకే.
chiranjeevi గారు కూడా రాజకీయాలుగా దూరంగా ఉన్నారు.
అంటే మీరు ఎందుకు ఎలా అనుకుంటున్నారండి రాజకీయాలకు దూరంగా?
ఏదైనా
అంటే ఇంకా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయలేదు, రాజ రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ అప్పుడు chiranjeevi prajarajyam party పెట్టినప్పుడు pawan kalyan ఆ ఎండల్లో చాలా ఆయనకు ప్రచారానికి చాలా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఒకసారి ఆయన కళ్ళు తిరిగి పడిపోయారు కూడా. అంత అన్నకి వెనుదన్నుగా ఉన్నారు. మరి chiranjeevi గారు ఎందుకు బహిరంగంగా ఆయన సపోర్ట్ అందించరు? ఎందుకంటే ఆల్రెడీ ఇంతకు ముందు రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేశారు, pawan kalyan కూడా గెలవలేకపోయారు తన సీట్ని తానే.
అర్చన గారు
మరి తన అన్న ఎందుకు సపోర్ట్ అందించరండి ఇప్పుడు?
ఒక్క నిమిషం అండి. అర్చన గారు ఇప్పుడు ఎలాగుందంటే pawan kalyan గారు పార్టీ పెట్టిందే chiranjeevi గారి మీద అలిగి chiranjeevi గారి మీద ఆ కాస్త కోపంతో అని నేను చెప్పొచ్చు.
ఓకే.
అంటే ప్రజారాజ్యం పార్టీని మీరు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయొద్దు, కాంగ్రెస్ నాకు పార్టీ పగ్గాలు నాకు అప్పచెప్పండి, నేను నడిపిస్తానని pawan kalyan గారు చాలా సందర్భాల్లో చెప్పారు. నేను అడిగాను, నన్ను చిన్నపిల్లల్లాగా చూశారు, నన్ను చాలా దీనిగా చూశారు, మరి నా మాట ఖాతరు చేయకుండా కాంగ్రెస్ పార్టీలో కలిపారు.
ఓకే.
ఈ రోజున అది నేను తట్టుకోలేక మరి ఖచ్చితంగా ప్రత్యామ్నాయంగా పార్టీ ఉండాలని నేను పెట్టానని pawan kalyan గారు చాలా సందర్భాల్లో చెప్పారు. pawan kalyan గారు పార్టీ పెట్టిన తర్వాత కూడా ఏమన్నారండి, బీజేపీకి సపోర్ట్ చేశారు, కాంగ్రెస్ పార్టీ హటావో దేశ బతావో అని ఒక నిజ ఒక నినాదం తీసుకొచ్చారు.
Okay
ఎందుకంటే అప్పటికే chiranjeevi గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలో chiranjeevi గారు ఉంటుండగానే pawan kalyan గారు కాంగ్రెస్ హటావో దేశ బచావో అని ఒక నినాదం ఇచ్చారు. అంటే అక్కడ నాకు దూరంగా ఉన్నారు. pawan kalyan గారికి పరోక్షంగా జనసేన పార్టీకి మెగా ఫ్యామిలీ యొక్క అండ ఉంటది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఏదైనా pawan kalyan గారే చెప్తా ఉన్నారు ఏమని, నేను ఒక్కనే చాలు, నేనే ఈ పార్టీ నడిపిస్తాను, నేనే ముందుకు తీసుకెళ్తాను, నా వల్ల కాలేనప్పుడు మీ యొక్క సహాయాన్ని నేను అడుగుతాను, ఖచ్చితంగా మీరు వచ్చేప్పుడు ఈ మీరు మీ సహాయం మీరు అందించండి అని pawan kalyan గారు చాలాసార్లు చెప్పారండి.
okay right. Okay.
సో అందుకనే మెగా ఫ్యామిలీలో ఉన్నటువంటి హీరోలందరూ కూడా తన పని వాళ్ళు చేసుకెళ్తా ఉన్నారు వాళ్ళ వృత్తిరీత్యా. ఎందుకంటే ఆయన ఒకటే అన్నారు, ఇది సినిమా రంగం అనేది చాలా సున్నితమైనది, మీరు రాజకీయాల్లోకి వచ్చి మీరు ఖచ్చితంగా ప్రసారాలు చేస్తే మీ మీద ఈ యొక్క పట్టినంత పడుతుంది, మీ లైఫ్ కి ఇది ఒక దీనిగా ఒక నెగిటివ్ గా ఉంటుంది, ఖచ్చితంగా మీ వృత్తి మీరు చేయండి, ఎలాగో నేను రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి తాడో పేడో నేనే తెలుసుకుంటానని pawan kalyan గారు అన్నారు.
Yes yes
ఆ రకంగా ఆయన ఒంటరిగా వెళ్తున్నారు తప్ప ఎక్కడ కూడా మీరు నాకు క్యాంపెయిన్ చేయండి, మీరు రండి అని ఎప్పుడు అడగల. కానీ pawan Kalyan గారు నోరు తెరిచి అడిగితే మాత్రం ఖచ్చితంగా chiranjeevi గారు వస్తారు, రామ్ చరణ్ గారు వస్తారు, అల్లు అర్జున్ గారు వస్తారు, మెగా ఫ్యామిలీ హీరోలు అందరూ వస్తారు.
okay right. Chiranjeevi గారు కాదనరంటారు.
ఓకే, రైట్ అండి.
ఖచ్చితంగా వస్తారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో chiranjeevi గారు అవనివ్వండి, మెగా ఫ్యామిలీ అవనివ్వండి, అది మా జనసేన పార్టీ కూటమికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ అలా లేకపోతే ఎవరికైనా సరే ఆయన వచ్చి క్యాంపెయిన్ చేసిన పరిస్థితులు ఎక్కడ లేవు.
ఓకే, అవును
chiranjeevi అందరి వారండి, chiranjeevi అందరి వారు, అన్ని పార్టీలకు సంబంధం. అంటే chiranjeevi గారి యొక్క అభిమానులు అన్ని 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 పార్టీలు ఉంటారు, ఒకళ్ళకి మనం పరిమితం చేయలేం.
అవును,
chiranjeevi అందరి వాడు కాబట్టి ఖచ్చితంగా అందరి వాళ్ళలాగానే వ్యవహరిస్తారు. ఆయన ప్రత్యక్షమైన రాజకీయాల్లోకి వచ్చినప్పుడు దాని గురించి మనం మాట్లాడొచ్చండి.
ఓకే, రైట్ అండి. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్.
chiranjeevi ఎప్పుడో.